India convener Dasari Ramu అన్నారు. పి గన్నవరం నియోజకవర్గం కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణకు దాసరి రాము మద్దతుగా నిలిచారు. జగన్ సారథ్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో నష్టపోయిందని ఆరోపించారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలోని ఖనిజాల్ని దోచుకుని లక్షలాది కోట్లు ఆర్జించారని విమర్శించారు. ప్రజలు గిడ్డి సత్యనారాయణని గెలిపించాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులకి ఓటు వేయాలని దాసరి రాము పిలుపునిచ్చారు.
నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓటు, గాజు గ్లాస్కే మన.
గన్నవరం నియోజకవర్గానికి జనసేన పార్టీ తరపున అభ్యర్థి నిలబడిన గిడ్డి సత్యనారాయణ గారు ఆయన ఒకప్పుడు గవర్నమెంట్ సర్వీస్ చేసిన మనిషే. ఈ కూటమిలో బీజేపీ జనసేన ఈ కూటమిలో పి గన్నవరం, రాజోలు ఈ రెండు కూడా జనసేన పార్టీకి వచ్చింది. రాజోల్లో ఉన్న ఎస్సీ బీసీ నాయకులు పెద్దలందరూ కూడా కలిసి ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని పి గన్నవరంకి వచ్చాం. ఇక్కడ కూడా ఎస్సీ బీసీ నాయకులు, కాపు మిగతా పెద్దలందరూ కూడా ఒక ఐకమత్యంగా ఒక ఆత్మీయ సమావేశం మీటింగ్ పెట్టుకున్నాం. దయచేసి ప్రజలందరూ కోరుతుంది ఒకటి, జనసేన పార్టీ అన్నది పేద కులాల పార్టీ, పేదోళ్ళ నుంచి వచ్చిన పార్టీ, పేద కులాలకు అధికారం కోసం వచ్చిన పార్టీ. అది ఏదో అధికారం సంపాదించుకుందాం, డబ్బులు వెనకేసుకుందాం, కేసు నుంచి బయటపడదాం పెట్టిన పార్టీ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఉన్న కొద్దిపాటి ఆర్థిక వనరులతో ఆయన పార్టీ పెట్టి ఓడిపోయినా గెలిచినా పనిచేస్తున్నారు. పేద రైతుకు కౌలుకు కోట్ల రూపాయలు పంచుతున్నాడు, అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ పార్టీ యొక్క లక్ష్యం ఆ రోజు ప్రజారాజ్యం నుంచి కూడా పేద వర్గాల రాజ్యాధికార సాధనే లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక బలమైన ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగా మన పి గన్నవరంలో జనసేన పార్టీ అభ్యర్థి నిలబడి ఉన్నారు కాబట్టి దయచేసి ఇక్కడ ఈ పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న Kapu, BC, SC, ST, minority, పేద బడుగు బలహీన వర్గాలందరినీ కోరుతుంది ఒకటే, దయచేసి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి ఆయన అండగా నిలబడండి, జనసేన పార్టీకి అండగా ఉండండి. జనసేన పార్టీ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించమని.